హలో అండి, ఇవాళ అందరి ఫేవరెట్ రెస్టారెంట్ స్టైల్ చిల్లీ చికెన్ని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా పావు కేజీ బోన్లెస్ చికెన్ని శుభ్రంగా కడుక్కొని మీడియం సైజ్ పీసెస్ లాగా చేసుకోండి. ఇందులో 3 చెంచాల దాకా కార్న్ఫ్లోర్, 2 చెంచాల మైదా పిండి, అర చెంచా ఉప్పు, 1 చెంచా మిరియాల పొడి వేసుకోండి. ఇందులోనే ఒక గుడ్డు కొట్టుకుని బాగా ఈ మిశ్రమం అంతా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 చెంచా దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 చెంచా మామూలు వంట నూనె, 1 చెంచా దాకా డార్క్ సోయా సాస్ యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకొని ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని ఒక 30 టు 40 మినిట్స్ దాకా రెఫ్రిజిరేట్ చేసుకోండి. 30 మినిట్స్ తర్వాత డీప్ ఫ్రైకి కడాయిలో ఆయిల్ పెట్టుకుని మ్యారినేట్ చేసిన చికెన్ని ఒక పీస్ తర్వాత ఒక పీస్ వేసుకుని ఒక 3 మినిట్స్ పాటు కదపకుండా ఉంచేస్తే అదే విడిపోతుందండి. 4 టు 5 మినిట్స్లో ఖచ్చితంగా చికెన్ అంతా ఉడుకుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చికెన్ పీసెస్ని వేయించుకోండి. లేదంటే బయట కలర్ వచ్చేసినా లోపల మనకి కుక్ అవ్వకుండా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లోనే 5 టు 6 మినిట్స్ ఉడికించుకున్నాక చికెన్ పీసెస్ అన్నిటిని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు సెపరేట్గా ఒక కళాయి పెట్టుకుని అందులో 3 స్పూన్స్ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని వేసి కాసేపు వేయించుకోవాలి. ఇందులోనే పెద్ద ముక్కలుగా కట్ చేసిన క్యాప్సికమ్, బెల్ పెప్పర్స్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోండి. అలాగే పెద్దగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కొన్ని వేసి హై ఫ్లేమ్లో కాసేపు టాస్ చేయాలి. ఇక్కడ ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ఉడికిపోవసరం లేదండి, జస్ట్ ఆ పచ్చిదనం పోయేలా ఉంటే చాలు. ఇందులో ఫ్రై చేసిన చికెన్ వేసి 2 సెకండ్స్ టాస్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి 2 స్పూన్లు, 1 చెంచా సోయా సాస్, 1 చెంచా మిరియాల పొడి, 1 చెంచా వెనిగర్, ఈ ప్లేస్లో లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చండి. 2 చెంచాల దాకా చిల్లీ సాస్, 1 చెంచా కార్న్ఫ్లోర్లో 2 చెంచాలు వాటర్ వేసి కార్న్ఫ్లరీ చేసుకుని అది కూడా వేసుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర తరుగు వేసుకుని 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో టాస్ చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్ చిల్లి చికెన్ ready అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.